కార్తీక్ దీప వాళ్ళిద్దరూ కూడా ఘర్షణ పడుతూ ఉంటారు. ఇక దీప కార్తీక్ని నిలదీసి అడుగుతూ ఉంటుంది, ఎందుకు కార్తీక్ బాబు మీరు ఇలా చేస్తున్నారు? అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? జ్యోత్స్నని మీరు ఏదో చేస్తానన్నారు, ఎలా చేయగలరు అని చెప్పి దీప కార్తీక్ని అడుగుతూ ఉంటుంది. దాంతో కార్తీక్ అయితే, ఏంటి దీప, నీకు నేను ఇంకెలా అర్థమయ్యేలా చెప్పను? అసలు నువ్వెవరో నీకు తెలుసా? నువ్వు ఆ దశరథ మామయ్య సుమిత్ర అత్త సొంత కూతురువి, కన్న కూతురువి దీప నువ్వు అని చెప్పి కార్తీక్ అంటాడు. అది వినగానే దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు, అవును దీప, నువ్వు వాళ్ళిద్దరి సొంత కూతురువి, ఆ శివనారాయణ గారి మనవరాలివి, ఆ యావదాస్తికి వారసురాలివి నువ్వే దీప. ఎందుకు నువ్వు ఇంకా ఇలా ఆలోచిస్తున్నావు దీప? ఈ విషయాలన్నీ నాకు తెలిసే ఆ జ్యోత్స్నని ఒక ఆట ఆడుకుందామనే ఈ నిజాన్ని నా దగ్గర దాచిపెట్టుకున్నాను. నువ్వేమో పదే పదే నన్ను ఇలా గుచ్చి గుచ్చి అడుగుతున్నావు, అందుకే నీకు నిజం చెప్పాల్సి వచ్చింది అని చెప్పి అంటాడు. అది వినగానే దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు మీకు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అసలు మీకు ఈ విషయం ఎలా తెలిసింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో కార్తీక్ జరిగిందంతా కూడా చెప్తాడు. నాకు దాసు మొత్తం అంతా నిజం చెప్పాడు. మా నానమ్మ అలాగే ఆ జ్యోత్స్న ఆడుతున్న నాటకాన్ని బయట పెట్టడానికి నేను ఇదంతా ప్లాన్ చేస్తున్నాను. నువ్వే ఆ ఇంటి వారసురాలివి, నువ్వు నా సొంత మరదలివి, మా అత్తకు మేనకోడలివి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే దీప ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక కార్తీక్ అయితే ఇదంతా చెప్పడంతో దీప అయితే కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఎందుకు ఇదంతా ఇలా జరిగింది, జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా కార్తీక్ దీపతో నిజం చెప్పేస్తాడు. నిజం చెప్పేయగానే దీప అయితే షాక్ అయ్యి అలా కార్తీక్ వైపు చూస్తూ ఉండిపోతుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.